అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కామిశెట్టి. గత సంవత్సర కాలంగా డాక్టర్స్ కాలనీలో ఎన్ఎస్ఎన్ అకాడమీని నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా సమ్మర్ క్యాంప్లో భాగంగా చదరంగం, ఆ, classical dance, western dance, drawing, Bhagavad Gita shlokas లాంటి మరిన్ని కల్చరల్ యాక్టివిటీస్తో ఈ సంవత్సరం మీ ముందుకు వస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే పిల్లలు ఎండాకాలం పూట మొబైల్స్కి అడిక్ట్ అవ్వకుండా చదరంగం లాంటి ఆటలు ఆడి మెదడుకు మేత పెట్టే ఇలాంటి ఆటలు ఆడితే వాళ్ళకి భవిష్యత్తులో ఎంతో ఉపయోగంగా ఉంటుంది అని చెప్పి మేము ఈ అకాడమీని గత సంవత్సరం ప్రారంభించాము. ఈ సంవత్సర కాలంలో ఎంతోమంది విద్యార్థులు చదరంగంతో పాటు ఎన్నో రకాల యాక్టివిటీస్లో మా దగ్గర ట్రైన్ అప్ అయ్యారు. మనము ఇప్పటి వరకు చూసుకుంటే చదరంగంలో ఎంతోమంది మన దగ్గర ట్రైన్ అయిన పిల్లలు ఇంటర్నేషనల్ రేటింగ్ సాధించడం జరిగింది. దాంతోపాటు ఎంతోమంది సౌత్ ఇండియా కూడా రిప్రజెంట్ చేశారు. ఇప్పటి వరకు చెప్పుకుంటూ పోతే మన దగ్గర పన్నెండు మంది ఇంటర్నేషనల్ రేటెడ్ ప్లేయర్స్ అయ్యారు. దాంతోపాటు క్లాసికల్ డ్యాన్స్లో ఎన్నో చోట్ల ప్రోగ్రామ్స్కి వెళ్ళడం కానీ, డ్రాయింగ్ కాంపిటీషన్స్కి వెళ్ళి ఫస్ట్ ప్రైజెస్ సాధించడం కానీ, భగవద్గీత శ్లోకాస్లో కూడా ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న ఎంతోమంది పిల్లలు రేపొద్దున కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. చదరంగం అనే కాదు, ఏదైనా యాక్టివిటీ, ఒక స్పోర్ట్ యాక్టివిటీ పిల్లలకు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ మైండ్ సెట్ బాగా పనిచేస్తుంది. వాళ్ళలో డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కానీ, లాజికల్ స్కిల్స్ కానీ, రేపొద్దున ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఎదుర్కోవడానికి ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళే ఆలోచించుకొని వాళ్ళే దాన్ని సాల్వ్ చేసుకునే కెపాసిటీ ఈ స్పోర్ట్స్ వల్ల, ఈ కల్చర్ వల్ల ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఈ అకాడమీని సాధించాము, స్థాపించాము. ఎప్పుడైతే పిల్లలకు సెలవులు ప్రకటిస్తారో ఆ రోజు మరుసటి రోజు నుండి మనకి సమ్మర్ క్యాంప్ మొదలవుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు రకరకాల యాక్టివిటీస్ మన దగ్గర ఉంటాయి. ఈ సమ్మర్లో దొరికిన సమయాన్ని వాళ్ళు మొబైల్స్కి అడిక్ట్ అవ్వకుండా ఏదో ఒక యాక్టివిటీ నేర్చుకొని వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడేలాగా, వాళ్ళ కెరియర్కి యూజ్ అయ్యేలాగా, రేపొద్దున ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు డీల్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గేమ్స్, ఆటలు ఏదైనా కూడా ఒక వ్యక్తిలోని వ్యక్తిత్వాన్ని బయటపెడతాయి. గెలుపు ఓటముల నుంచి ఎలా బయటపడాలి, గెలిస్తే ఎలా నిలబడాలి, ఓడిపోతే ఎలా తట్టుకోవాలని ఎన్నో విషయాలని మనం ఆటల ద్వారా నేర్చుకోవచ్చు. ఈ స్కూల్స్ ఎక్కడో దూరంగా ఉన్నాయి, మాకు దగ్గరలో ఈ అకాడమీని మీరు స్థాపించారు, మీకు మాకు ఇంత దగ్గరగా ఉన్నందుకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అటు చెక్ పోస్ట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఇటు అమ్మ హాస్పిటల్ నుంచి కానీ, సి క్యాంప్ కానీ, డాక్టర్స్ కాలనీ కానీ, బీ క్యాంప్ కానీ, అందరికీ మధ్యలో మన అకాడమీ ఉండడం వల్ల ఏమవుతుందంటే నగర శివార్లలో వాళ్ళు స్కూళ్ళకి వెళ్తున్నారు, ఏదైనా యాక్టివిటీ నేర్చుకోవాలి, సమ్మర్ క్యాంప్లకు వెళ్ళాలి అంటే సమ్మర్లో ఈ ఎండాకాలం అంత దూరం వెళ్ళలేరు. వాళ్ళకి దగ్గరలో అందుబాటులో ఉన్న వాటి కోసం వెతుకుతున్నారు. అలాంటి వెతుకుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మేము స్థాపించిన అకాడమీ చాలా దగ్గరగా ఉండడము, ఇక్కడ ఉన్న ప్రొఫెషనల్ ట్రైన్డ్ ట్రైనర్స్ అందరూ వాళ్ళకి ఎంతో స్నేహపూర్వకమైన వాతావరణంలో ఇక్కడ వాళ్ళకి రకరకాల యాక్టివిటీస్ని ఎప్పుడూ వాళ్ళకి నచ్చిన విధంగా, ఏదో బలవంతంగా ఏదో ఇష్టం లేని విధంగా కాకుండా వాళ్ళకి ఒక స్నేహితుల్లాగా నేర్పించడం అనేది జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంపులో కూడా మీ పిల్లల్ని ఒకసారి మా అకాడమీకి పంపించి చూడండి. కంపల్సరీ ఈ రెండు నెలల సమయం ముగిసే లోపల ఖచ్చితంగా వాళ్ళు ఒక గొప్ప స్కిల్ నేర్చుకున్నారన్న భావనతోటి ఇక్కడి నుండి తిరిగి వెళ్తారు.